మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత టెలిఫోన్ కనిపెట్టిన అలెగ్జాండర్ గ్రహం బెల్ గురించి కొన్ని విషయాలు చెప్తుండు. 1847 మార్చి 3న ఎడిన్బరో, స్కాట్లాండ్లో Alexander Melville Bell, Eliza Grace Bell దంపతులకు అలెగ్జాండర్ గ్రహం బెల్ జన్మించిండు. తండ్రి అలెగ్జాండర్ మెల్విల్ బెల్ ధ్వని శాస్త్రవేత్త మరియు ఉపాధ్యాయుడు. విజిబుల్ స్పీచ్ కనిపించే మాట అనే వ్యవస్థను అభివృద్ధి చేసిండు తండ్రి అలెగ్జాండర్ మెల్విల్ బెల్. ఇది మూగ చెవిటి వ్యక్తులకు మౌఖిక సంభాషణ నేర్పే ఒక పద్ధతి. ధ్వని శాస్త్రంపై అనేక పరిశోధనలు చేసి తన కుమారుడికి శాస్త్రీయ ఆలోచన ధోరణిని అలవాటు చేసిండు. తల్లి ఎలిజా గ్రేస్ బెల్ గృహిణి మరియు సంగీతకారిణి. బాల్యంలోనే చెవిటితనాన్ని ఎదుర్కొన్న ఆమె సంగీతంపై ఆసక్తిని కొనసాగించింది. అలెగ్జాండర్ గ్రహం బెల్ తన తండ్రి అలెగ్జాండర్ మెల్విల్ బెల్ దగ్గర ఇంట్లోనే ప్రాథమిక విద్య నేర్చుకున్నాడు. అలెగ్జాండర్ గ్రహం బెల్ ధ్వని శాస్త్రంపై ఆసక్తిని చిన్నతనం నుంచే అభివృద్ధి చేసుకున్నాడు. మాధ్యమిక విద్య కోసం 1858 10 సంవత్సరాల వయసులోనే Royal High School, Edinburgh, Scotland పాఠశాలలో చేరిండు అలెగ్జాండర్ గ్రహం బెల్. గణితం, భౌతిక శాస్త్రం, లాటిన్ వంటి విషయాల్లో మెరుగైన విద్యను పొందిండు అలెగ్జాండర్ గ్రహం బెల్. కానీ 1862లో 15 సంవత్సరాల వయసులోనే పాఠశాల చదువుని పూర్తి చేసుకుండు అలెగ్జాండర్ గ్రహం బెల్. తర్వాతి విద్యను 1864 వెస్టర్న్ హౌస్ అకాడమీ, ఎల్జిన్, స్కాట్లాండ్లో కొనసాగించిండు. అలెగ్జాండర్ గ్రహం బెల్ తన పాఠశాల విద్యను కొనసాగించడంతో పాటు శబ్దశాస్త్రంపై ఆసక్తి కనబరిచిండు. 1868 యూనివర్సిటీ ఆఫ్ ఎడిన్బరో విశ్వవిద్యాలయంలో చేరిండు అలెగ్జాండర్ గ్రహం బెల్. అయితే అలెగ్జాండర్ గ్రహం బెల్ పూర్తిగా పట్టభద్రుడిగా మారలేదు. అప్పటికే అలెగ్జాండర్ గ్రహం బెల్ మాటల శాస్త్రంపై లోతైన పరిశోధనలు చేస్తున్నాడు. మూగవారికి సహాయపడే విధంగా కమ్యూనికేషన్ పద్ధతులపై పరిశోధనలు చేసిండు అలెగ్జాండర్ గ్రహం బెల్. అయితే తండ్రి తాతగార్లు ఇద్దరూ ధ్వని శాస్త్రవేత్తలే కావడంతో అకడమిక్ డిగ్రీ పూర్తి కాకపోయినా ధ్వని మరియు కమ్యూనికేషన్పై మంచి ప్రాక్టికల్ పరిజ్ఞానం సంపాదించిండు అలెగ్జాండర్ గ్రహం బెల్. ఇది టెలిఫోన్ ఆవిష్కరణకు ఉపయోగపడింది. 1870లో తన కుటుంబంతో కలిసి కెనడాకు వలస వెళ్ళిండు అలెగ్జాండర్ గ్రహం బెల్. కెనడా నుంచి తర్వాత బోస్టన్, USA వెళ్లి ఉపాధ్యాయుడిగా పనిచేసిండు అలెగ్జాండర్ గ్రహం బెల్. 1873 అలెగ్జాండర్ గ్రహం బెల్కు బోస్టన్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ ఆఫ్ వోకల్ ఫిజియాలజీ హోదా.
లభించింది. అలెగ్జాండర్ గ్రహం బెల్ 1877లో జూలై 11న మేబెల్ గార్డినర్ హార్బర్ను వివాహం చేసుకున్నాడు. Mabel Gardiner Harbour Alexander Graham Bell telephone company స్థాపనలో ముఖ్య పాత్ర పోషించింది. అలాగే మేబెల్ గార్డినర్ హార్బర్ బధిరుల హక్కుల కోసం పనిచేసింది. మహిళా విద్యాభివృద్ధికి కృషి చేసింది. విద్యను ప్రోత్సహిస్తూ అనేక సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంది. మేబెల్ గార్డినర్ హార్బర్ చిన్నతనంలోనే వినికిడి శక్తిని కోల్పోయినా ఆమె అలెగ్జాండర్ గ్రహం బెల్కి ప్రేరణగా మారి అతని శబ్ద మరియు కమ్యూనికేషన్ పరిశోధనలకు సహాయపడింది. 1876లో టెలిఫోన్ దూరవాణి ను విజయవంతంగా ఆవిష్కరించిండు అలెగ్జాండర్ గ్రహం బెల్. 1877లో Alexander Graham Bell telephone company స్థాపించిండు. Alexander Graham Bell, Mabel Gardiner Harbour దంపతులకు ఇద్దరు కుమార్తెలు మాత్రమే ఉన్నారు. ఎల్సీ మే బెల్ 1878 జన్మించగా, మేరియన్ హబర్డ్ బెల్ 1880లో జన్మించింది. అలెగ్జాండర్ గ్రహం బెల్ మరికొన్ని ఆవిష్కరణలు చేసిండు. కాంతి ద్వారా ధ్వని ప్రసారం చేయగలిగే పరికరం, గాయపడిన సైనికుల్లో బుల్లెట్ గుర్తించేందుకు metal detector dot recording device, graphophone. వైమానిక శాస్త్రంలో కూడా కొన్ని ప్రయోగాలు చేసిండు. 1880లో ఫ్రాన్స్ ప్రభుత్వం అలెగ్జాండర్ గ్రహం బెల్కు వోల్టా ప్రైజ్ను అందజేసింది. 1888లో Alexander Graham Bell National Geographic Society వ్యవస్థాపక సభ్యుడిగా సేవలందించిండు. అలెగ్జాండర్ గ్రహం బెల్ 1922లో ఆగస్టు 2న కెనడాలోని నోవా స్కోటియాలోని తన ఇంట్లో మరణించిండు. అలెగ్జాండర్ గ్రహం బెల్ డయాబెటిస్ సంబంధిత సమస్యల కారణంగా కన్నుమూసిండు. మరణానికి కొద్ది రోజుల ముందు అలెగ్జాండర్ గ్రహం బెల్ ఆరోగ్యం తీవ్రంగా క్షీణించింది. అలెగ్జాండర్ గ్రహం బెల్ తన జీవితాన్ని ప్రధానంగా శాస్త్ర పరిశోధనలకే అంకితం చేసిండు. అలెగ్జాండర్ గ్రహం బెల్ మరణించిన రోజున అమెరికాలో అన్ని టెలిఫోన్ వ్యవస్థలు ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండేలా చేసి గౌరవ వందనాలు పలికిండ్రు. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లారా, సుదూరంలో ఉన్న మన బంధువులను స్నేహితులను పలకరించడానికి ఉపయోగించే టెలిఫోన్ కనిపెట్టిన అలెగ్జాండర్ గ్రహం బెల్ ఎన్నో గొప్ప ఆవిష్కరణలు చేసి ఎనలేని కీర్తి ప్రతిష్టలు పొందిండో. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.